కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న 300 3000 రూపాయలకు పెన్షన్, కేంద్ర ప్రభుత్వం 300 ఇస్తున్న పెన్షన్ 3000 రూపాయలకు, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న 4000 6000 పెన్షన్కు, 4000 పెన్షను, 6000 పెన్షను, రాష్ట్ర ప్రభుత్వం 6000 పెన్షను, కేంద్ర ప్రభుత్వం 300 నుంచి 3000 పెన్షను. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగులకు డబల్ బెడ్రూమ్ ఇండ్లను, వికలాంగులకు డబల్ బెడ్రూమ్ ఇండ్లను, వికలాంగులకు ఇండ్ల స్థలాలను, వికలాంగులకు ఇండ్ల స్థలాలను, వికలాంగులకు ఇండ్ల స్థలాలను, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
6000 పెన్షను, వికలాంగులకు 6000 పెన్షను, వికలాంగులకు డబల్ బెడ్రూమ్ ఇండ్లను, వికలాంగులకు డబల్ బెడ్రూమ్ ఇండ్లను, వికలాంగులకు ఇండ్ల స్థలాలను, వికలాంగులకు ఇండ్ల స్థలాలను, వికలాంగులకు ప్రభుత్వంలో ప్రభుత్వ పథకాల 5% రిజర్వేషను, ప్రభుత్వ ఉద్యోగాల్లో 5% రిజర్వేషన్లు, వికలాంగులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో 5% రిజర్వేషన్లు, వికలాంగుల ఐక్యత, NPRD, NPRD, వికలాంగుల సమస్యలు వెంటనే, వికలాంగుల సమస్యలు వెంటనే, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. NPRD ఆధ్వర్యంలో వికలాంగుల హక్కుల జాతీయ వేదిక సాలూర మండల కమిటీ ఆధ్వర్యంలో సాలూర తహసీల్దార్ ఆఫీస్ వద్ద ధర్నా చేసి తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. నా పేరు ఏశాల గంగాధరు, వికలాంగుల సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వము వికలాంగులకు 300 నెలకు పెన్షన్ ఇస్తుంది, దాన్ని 3000కు పెన్షన్ పెంచాలని మా డిమాండు. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటికీ 4000 ఇస్తుంది, ఎన్నికలలో 6000 చేస్తామని చెప్పింది. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు అవుతుంది, వెంటనే 6000 అమలు చేయాలా. అట్లాగే వికలాంగులందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగాల్లో 5% ఉద్యోగాలు భర్తీ చేయాలా. రాష్ట్ర వ్యాప్తంగా కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో వికలాంగులకు 100కు 5గురికి ఇండ్లు ఇవ్వాలి, అది కూడా కిందనే ఇవ్వాలా. అట్లాగే ఇండ్ల స్థలాలు లేని వాళ్ళందరికీ కూడా ఇండ్ల స్థలాలు ఇవ్వాలా. పెన్షన్ రాని వాళ్ళందరికీ పెన్షన్ ఇవ్వాలా. సదరన్ సర్టిఫికెట్లు లేని వాళ్ళకు క్యాంపులు పెట్టి వెంటనే సదరన్ సర్టిఫికెట్లు ఇవ్వాలా. వికలాంగుల సమస్యలన్నీ పరిష్కారం చేయాలా. వికలాంగులకు బ్యాటరీ మోటార్లు ఇవ్వాలా, సైకిళ్ళు ఇవ్వాలా. వికలాంగుల సమస్యలన్నీ పరిష్కారం చేయాలా. అట్లాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ప్రజలకు సంబంధించి ఏ పథకం పెట్టినా ప్రతి పథకంలో కూడా 5% ముందు వికలాంగులకు ఇచ్చి తర్వాత సకలాంగులకు ఇవ్వాలని మా NPRDగా డిమాండ్ చేస్తున్నాం. మా సమస్యలన్నీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిష్కారం చేయాలని, పరిష్కారం చేయని ఎడలో రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తున్నాం.